రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడింది. అది కూడా కనీవిని ఎరుగని ఎరుగని రీతిలో, అంటే ఒక రాజకీయ నాయకుడు చెప్పినట్టుగా ఇది చాప కింద నీరులా కాదు, చాప కింద సునామీ అని చెప్పినేసి ఎవరైతే అంటే మొన్నటి వరకు అధికార పక్షంలో ఉండి తర్వాత ఓటమి పాలైనటువంటి ఒక నాయకుడు చెప్పాడు. సో అటువంటి సునామీ తరహాలో రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడింది. ఇక కేంద్రం విషయాన్ని తీసుకున్నట్లయితే కేంద్రంలో ఒక విధంగా చెప్పాలంటే అత్యవసర మార్కులతో బీజేపీ గట్టెక్కింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ, జనసేన కూడా అత్యంత కీలకంగా వ్యవహరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మాట్లాడేందుకు మనతో ఉన్నారు జేడీ లక్ష్మణ్ గారు. అంత మాట్లాడుతున్నాం సార్, గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మనకి ప్రత్యేక హోదా కానీ విభజన హక్కులు కానీ వచ్చే అవకాశం ఎంతవరకు ఉందంటారు?
మనం ఏ విధంగా ప్రయత్నం చేస్తామన్న దాని మీద ఆధారపడి, ఈవెన్ గత ప్రభుత్వంలో ఉన్నా కూడా తీసుకురావాల్సిన బాధ్యత మన రాజకీయ నాయకుల మీద ఉండేది, కానీ అప్పుడు చేయలేదు. మేము ఎంత కష్టపడ్డాం దాని గురించి, వీరి వెనకాల ఉండి తీసుకురాగలరు, ముగిసిన అధ్యాయం అని మాట్లాడారు. ఇవన్నీ కూడా ముగిసిన అధ్యాయాలు కాదు, ఇవి మనం అందరం కూడా కలిసి పనిచేస్తే తీసుకురాగలమని చెప్పారు. కానీ ఆ విధంగా పది సంవత్సరాలు గడిచిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది, బ్రహ్మాండమైన అవకాశం. అంటే రాజకీయంగా ఒక అవకాశం వచ్చిందని నేను చెప్తాను. ఎందుకంటే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో వాళ్ళ స్వబలం మీద ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితికి వాళ్ళు వచ్చారు కాబట్టి మనం ఏం చేయలేము, మనం మెడలు వంచలేము, నేను ఢిల్లీకి వెళ్ళినప్పుడంతా సార్ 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 అని అడగడం తప్ప ఏం చేయలేను. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే నితీష్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు లేకుండా అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడం, దాన్ని ముందుకు తీసుకెళ్లడం అన్నది కష్టమైన పరిస్థితిలో ఉన్నది.
ఓకే.
కాబట్టి ఇటువంటి పరిస్థితులలో ఏ విధంగా రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చాలని ఈ పార్టీలు ఆలోచించాలి.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు కూడా రాష్ట్రం ముందుంటుంది, మన స్వప్రయోజనాల కన్నా పార్టీ ప్రయోజనాల కన్నా కూడా రాష్ట్రం ఎప్పుడు కూడా ముందుంటుంది అన్నది మా భావన.
అవును సార్.
కాబట్టి ఇది సరియైన సమయం. ఎందుకంటే ఎనిమిదో తారీఖున I think వారు ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారు. కాబట్టి ఇప్పుడే వెళ్ళి ఈ రాష్ట్రానికి కావాల్సిన డిమాండ్స్ అన్నీ కూడా వాళ్ళు తీసుకురాగలగాలి, ఆ విధమైన ఒప్పందం చేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా స్టాంప్ పేపరు, బాండ్ పేపర్ మీద మాట్లాడుతుంటాను.
అవును సార్.
కాబట్టి ఇవి ఏం చేస్తామన్నది కూడా వారి దగ్గర నుంచి వీలైతే ఒక బాండ్ పేపర్ మీద తీసుకురండి. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం, విభజన హామీలన్నీ పూర్తి చేస్తాం, అమరావతి రాజధానిని పూర్తి చేస్తాం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయము, వైజాగ్ రైల్వే జోన్ని తీసుకొస్తాం, కోస్టల్ కారిడార్ నిర్మిస్తాము, తర్వాత ఆ రాయలసీమ తర్వాత ఉత్తరాంధ్రని బుందేల్ఖండ్ ప్యాటర్న్తో స్పెషల్ ప్యాకేజీ ఇచ్చి ఆదుకుంటాం.
ఓకే.
ఇవన్నీ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. అవకాశం కూడా బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎందుకంటే ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చాలంటే సుమారుగా లక్ష కోట్లు కావాల్సి వస్తుంది.
అవును సార్.
ఎందుకంటే గత ప్రభుత్వం చెప్పిన సంక్షేమం కన్నా ఇంకా ఎక్కువ సంక్షేమం చేస్తామన్నారు. కాబట్టి వాటి కోసం ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మళ్ళా అప్పులు చేస్తారా? అప్పులు చేయకూడదు ఇప్పుడు. ఇప్పుడు ప్రత్యేక హోదా వస్తే మన దగ్గర బ్రహ్మాండంగా పెట్టుబడులు వస్తాయి. ఆ పెట్టుబడులలో వచ్చే ట్యాక్సుల రూపంలో కూడా మన ఆదాయం పెరుగుతుంది. దాని ద్వారా ఉద్యోగాలు పెరుగుతాయి, దాని ద్వారా ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది. అందులో మీరు కావాలనుకున్న సంక్షేమం చేయవచ్చు. ఇది చెయ్యకుంటే ఈ హామీలను నెరవేర్చడం చాలా కష్టం అవుతుంది.
సార్ ఇప్పుడు ఇంకొకటి సార్, ఇప్పుడు పోరాటాలకి అంటే మన పోరాటాల విషయంలో నా సంస్థలు స్ఫూర్తిగా తీసుకోవచ్చు. అంటే తెలంగాణను సాధించే క్రమంలో అనేక సార్లు కేసీఆర్ కావచ్చు, అప్పటి టీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చారు. అంటే వారి ప్రయత్నాలు ఫలించకపోవడంతో చివరిసారిగా వాళ్ళు రాజీనామా స్థలాలు కూడా ప్రయోగించారు. సో ఇప్పుడు ఈ జనసేన తెలుగుదేశం పార్టీ ప్రధాన భాగాలు ఉన్న నేపథ్యంలో వీళ్ళు ఏ విధంగా ఒత్తిడి పెంచితే బాగుంటుంది?
ఒత్తిడి పెంచడం అంటే మేము నిన్న ఎందుకంటే మల్లికార్జున ఖర్గే గారు అన్నారు, మీరు ఇటువైపు సపోర్ట్ చేయండి, మేము ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి.
ఓకే,
కాబట్టి అక్కడ ఆ విధమైన పరిస్థితి ఉంది.
అవును
అందువల్ల మేము అటు వెళ్లకుండా ఇటే మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నాము. ఎందుకు అంటే మీరు ఇవి చెయ్యాలి అని తీసుకురావాలి. అదేదో మనం ఎన్నికల ముందు మనం అంతా కలిసి పోటీ చేస్తాము ఈ విధమైన మొహమాటాల గట్టుకు వెళ్ళకూడదు.
అవును సార్, అవును
రాష్ట్రానికి ఏం కావాలన్నది మనం చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, బిజు జనతాదళ్తో ఏ విధంగా భారతీయ జనతా పార్టీ ఎంత అడ్వాంటేజ్ తీసుకుంది వాళ్ళ బిల్లులన్నీ పాస్ అవ్వడానికి.
అవును సార్.
ఫైనల్గా బిజు జనతాదళ్నే పక్కన పెట్టేసింది. కాబట్టి రాజకీయాల్లో ఇటువంటి వాటిలో చూసుకోకుండా రాష్ట్రానికి ఏ విధంగా ప్రాధాన్యత వస్తుందన్న ఆలోచనలు ఈ పార్టీలు చేయాలని, ఎక్కడ కూడా మొహమాటానికి వెళ్లకుండా నిక్కచ్చిగా మాకు ఇవి కావాలి, ఇవి అవుతేనే మీకు సపోర్ట్ చేస్తామన్న ధోరణిలో కనుక వెళ్ళగలిగితే అవతలి వాళ్ళు కూడా మనం ఏమి చెబుతున్నామో అవి ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
ఓకే సార్. సార్ ఇప్పుడు విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అతిపెద్ద పరిశ్రమ విశాఖ ఉక్కు కర్మాగారం, అది ప్రస్తుతం ఏ పరిస్థితుల్లో అందరికీ తెలుసు. సో స్టీల్ ప్లాంట్ మళ్ళీ పూర్వవైభవం రావాలంటే ఏం చేయగలగాలి?
సింపుల్ సొల్యూషన్ వచ్చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించడం, అది number one solution.
Okay,
Number two, అది కాకుంటే మీరు సెయిల్లో దీన్ని విలీనం చేయండి, అది కూడా వీళ్ళ డిమాండ్. ఇప్పుడు వర్కర్స్ కావచ్చు, తర్వాత వచ్చేసి ఎగ్జిక్యూటివ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో మమ్మల్ని కలపండి అని అడుగుతున్నారు. కాబట్టి ఈ రెండు చేయండి, గనులు కేటాయించవచ్చు, లేకుంటే సేల్లో కలపవచ్చు, ప్రైవేటీకరణ ఆపేయండి. ఇది కూడా తీసుకురావాలి. ఎందుకంటే government has no business to be in business అన్న శీర్షికతో వారు అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటైజ్ చేస్తుంటే మన ఆంధ్రుల గుండె చప్పుడైన విశాఖపట్నాన్ని మనం ఎలా వదులుతాం?
అవును
కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎందుకంటే వారు కూడా వచ్చి ఇక్కడ సభలు పెట్టారు, ఖచ్చితంగా ఇది ప్రైవేటీకరణ కాకుండా ఆదుకుంటామని వారు కూడా చెప్పారు.
అవును సార్.
కాబట్టి ఇది సరైన సమయం వెళ్ళి ప్రధానమంత్రి గారికి వెళ్ళి ఒక ఎక్సెప్షన్గా మా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మీరు ప్రైవేటీకరణ నుంచి ఆపేయండి అని చెప్తే ఎంత చక్కగా ఉంటుంది. ఆ విధంగా వీరు చేస్తారని, ఆ విధంగా కేంద్రం మీద ఒత్తిడి తెస్తారని మేమంతా అనుకుంటున్నాం.
సార్ చివరిగా తెలుగు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉందో దానికి గత అంటే గత ఎన్నికలకు మించి మ్యాండేట్ ఇచ్చింది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఎంత అప్రమత్తంగా వ్యవహరించాలి?
డెఫినెట్గా, ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్నో ఏదో ముఖ్యమంత్రినో అపాయింట్ చేశామని అనలేదు. ప్రజలు మనకు కావలసిన సేవకుల్ని నియమించుకున్నారు.
ఓకే,
మనమంతా సేవకులు.
మనమంతా కూడా ప్రజాసేవ చేయడానికి వచ్చిన వాళ్ళు, వీళ్ళ మీద అధికారం చెలాయించడానికి రాలేదు.
అవును సార్.
కాబట్టి ప్రభుత్వం ప్రజలు ఎంతో నమ్మకంగా ఏర్పాటు చేసుకున్న సేవకులనే మనం అత్యున్నతమైన సేవ వాళ్ళకి అందిస్తామన్న ధోరణిలో వీళ్ళు ప్రవర్తించాలి. లేకుంటే ఏమవుతుందంటే మేము సేవకులం కాదు పాలకులం అన్న దృష్టిలో వస్తే గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో మన ముందు తెలుసు.
ఓకే.
ఎందుకంటే ప్రజలన్నీ గమనిస్తుంటారు, ఏం జరుగుతుందో చూస్తుంటారు.
ఓకే.
ప్రతి ఐదు సంవత్సరాలకు ఎన్నికలు వస్తాయి కాబట్టి ఎన్నికల్లో వాళ్ళు వాళ్ళ నిర్ణయాన్ని తెలియజేస్తారు. ఎప్పుడు ఎవరు కూడా శాశ్వతం కాదు అన్నది మనకందరికీ తెలుసు, వారికి కూడా తెలుసు. కాబట్టి ఐదు సంవత్సరాలు ప్రజలకు అత్యున్నతమైన సేవలు ఎలా అందిస్తామని ఆలోచించాలి. ఆ విషయంలో మేమందరం కూడా సహకరిస్తాం ప్రభుత్వానికి. ఎందుకంటే రాష్ట్రం ముఖ్యం మా అందరికీ. రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి అన్నది మా అభిప్రాయం. కాబట్టి మా అభిప్రాయాలు మేము ప్రభుత్వానికి తెలియజేస్తుంటాం. ముఖ్యంగా గిఫ్ట్ సిటీ ఏదైతే వస్తుందో గుజరాత్లో, ఆ విధమైన గిఫ్ట్ సిటీకి రాయితీలన్నీ కూడా అమరావతిలో కల్పించాలని కూడా మేము అడుగుతున్నాం. ఆ విధంగా వీరు వెళ్ళి అక్కడ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలన్నది మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రైట్. ఇది జేడి లక్ష్మీనారాయణ గారు అంటే చాలా ఆయన స్పష్టంగా చెప్పారు. అంటే మన చివరికి అంటే ఏదైతే కేంద్రం పైన ఆయన భాగస్వాములు ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన ఏ విధంగా ఒత్తిడి తీసుకురావాలన్న పని వివరించారు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రజలు గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక తిరుగులేని మ్యాండేటరీ ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా స్పష్టంగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలనను కొనసాగించాలి. ఒకవేళ కానీ అటు ఇటు ఏమాత్రం తేడా వచ్చినా సరే ప్రజల చేతిలో వజ్రాయుధం ఉంది. ఆ వజ్రాయుధాన్ని మళ్ళీ ప్రయోగిస్తారు. దాని ఫలితాలు ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్ తెలిసి Jagadish Kumar, Jk News Bharat, Visakhapatnam నుంచి.